Hi hello welcome to our channel Geethu Uma vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే రవ్వ లడ్లు. నేను ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో చిన్న సైజు కప్పు జీడిపప్పు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక అందులోకి రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకొని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. రెండు కప్పులకి ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల రవ్వ మాడిపోద్ది, అడుగంటిద్ది, అందుకని లడ్డు టేస్ట్ కూడా మారిపోద్ది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడు రవ్వ లడ్డు కూడా టేస్ట్ వచ్చిద్ది, బాగుంటుంది. కొబ్బరి రవ్వ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పంచదార యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు కప్పుల రవ్వకి ఒకటిన్నర కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల రవ్వకి రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి రెండు కప్పులకి కప్పున్నరే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే రెండు కప్పుల రవ్వకి రెండు కప్పులు పంచదార వేసుకోవచ్చు. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వ, కొబ్బరి, పంచదార మొత్తం మిక్స్ అవ్వాలి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనం ఒక కప్పు పాలు తీసుకొని కాగబెట్టుకోవాలి. పాలు గోరువెచ్చగా అయ్యాక రవ్వలో పోసుకొని కలుపుకుంటూ లడ్లులాగా చుట్టుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ రవ్వ అంతా లడ్లులాగా చుట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే, ఎంతో ఈజీ అయినా ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్లు రెడీ. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.